అందరికీ నమస్కారం అండి. ముత్యాలంపాడు మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. సత్యనారాయణపురం ముత్యాలంపాడు. ఈ లొకేషన్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది జస్ట్ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. త్రీ ఇయర్స్ అవుతుందని చెప్పారు మనకైతే. చాలా దగ్గరుండి ఓనర్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఇది. గ్రౌండ్ ఫస్ట్ రెండు ఫ్లోర్లు ఉంటుంది. ఇది సీలింగ్ చూస్తున్నారండి మీరు. అలాగే ఈ independent house G plus one house అతి తక్కువ కాస్ట్లో సేల్కి అయితే ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. చాలామంది మమ్మల్ని అడిగారండి, ముత్యాలంపాడు సత్యనారాయణపురం ఈ లొకేషన్లో ఒక లో కాస్ట్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ ఉంటే చెప్పండి అని. వాళ్ళకైతే ఇది బెస్ట్ చాయిస్ అన్నమాట. ఇది బాత్రూమ్ కూడా లోపల ఇచ్చారండి, అటాచ్డే ఉంటుంది. ఇది ఒక బెడ్రూము, పక్కనే కిచెన్ అయితే ఉంది. మొత్తం మూడు గదుల్లా డిజైన్ చేశారు. కింద ఎలా ఉందో పైన కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఈ హౌస్ ఫేసింగ్ అయితే కనుక door facing, main door facing అయితే ఉత్తరం ఉంటుంది. రోడ్డు కూడా ఉత్తరం వైపు ఉంటుంది. అలాగే తూర్పు వైపు గుమ్మం కూడా ఉందండి. ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గది ఇది. ఇక్కడ గ్యాస్ కట్ అయితే ఇచ్చారు. తూర్పు ఆగ్నేయం ఇది. ఈ ఇండిపెండెంట్ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఇస్తున్నాం, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మొత్తం నలభై ఏడు గజాల్లో G plus one independent house, నలభై ఏడు గజాలండి. మెయిన్ రోడ్డుకు కూడా చాలా నియర్గా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. అలాగే ఈ ఇంటి ముందు రోడ్డు వచ్చేసి పదిహేను అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఇది తూర్పు వైపు సందు చూస్తున్నారు మీరు. ఫస్ట్ ఫ్లోర్ ఒకసారి చూపిస్తానండి. ఫస్ట్ ఫ్లోర్ కాకపోతే లాక్ చేసి ఉంది. ఇది కాస్ట్ అయితే కనుక యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. నలభై ఏడు గజాల్లో ఉంటుంది G plus one independent house. ఇది త్రీ ఇయర్స్ ఓల్డ్ అనమాట. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. రేటు తగ్గుతారు, కొంచెం అయితే తగ్గుతారు అన్నమాట. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.